jagan దెబ్బ కొట్టడం అనే యాంగిల్‌లో చూడ చూడడం లేదా?
తప్పేం లేదు, తప్పేముంది? ఇప్పుడు jagan కాంగ్రెస్ని దెబ్బ కొట్టాడు, కాంగ్రెస్ని jagan దెబ్బ కొట్టాలనుకుంటుంది, jagan దెబ్బ కొట్టాలి కాంగ్రెస్ అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ వ్యూహంలో కేవీపీ కీలక పాత్ర పోషించడం.
దాంట్లో కుట్ర ఎందుకు అవుతుంది?
దాన్ని పార్టీ కోసం.
చెయ్యాలి అంటే ఒకటి మాట అనుకున్నంత సులభం కాదు. ఇంతకుముందు కూడా jaganకి వల్ల కాదు అని చెప్పుకొచ్చాడు ఆయన, వైఎస్ఆర్సీపీ వల్ల కాదన్నాడు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాడు.
హ్మ్.
పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో పోయింది మరి అక్కడ తెలంగాణలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడైతే అసలు పదిహేను ఏళ్ళు అయిపోయినట్టు.
కానీ ఇక్కడ కాంగ్రెస్‌లో చేరాలి అంటే సీనియర్‌లు పోనీ ఎవరు చేరినా సరే, మొన్నటి వరకంటే jagan చూసి వైసీపీలోకి వచ్చేసారు. ఇప్పుడు కాంగ్రెస్‌లో ఎవరిని చూసి రావాలి అనేది. ఇప్పుడు ఆ వారసత్వం కోసం వైఎస్ఆర్ తర్వాత నేనే అని చెప్పి షర్మిల ఆరాటపడుతున్నారు. షర్మిలని చూసి రావాలా? లేదు jagan కంటే నేను బెటర్ అని షర్మిల నిరూపించుకోవాల్సిన అవసరం ఉందా? అది చూసి రావాలా? అది ఎలా సాధ్యం?
అంటే మనం ఆ రాజకీయం మనం అనుకున్నట్టు జరిగితే గనక చంద్రబాబు జీవితంలో దిగకూడదు, రాజశేఖర రెడ్డి జీవితంలో ఎక్కడికి పోకూడదు, చచ్చిపోకూడదు. కాబట్టి రాజకీయం ఎప్పుడు మనం అనుకున్నంత సులభం కాదు. కాంగ్రెస్ పార్టీనే శాశ్వతంగా అనుకుంది, ఏమైంది?
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీనే శాశ్వతమా?
హ్మ్.
కాదే, ఏది కూడా.
కానీ పార్టీలో నాయకులు మారడం అనేది మాత్రం చాలా సులభం కనబడతా ఉంటది.
నాయకులు వేరు, డైరెక్ట్ హెడ్ వేరు.
ఈజీగా. హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా చూడాలంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో పుంజుకుంటే వీళ్ళు వెళ్తారు,
అవును. హ్మ్.
లేదా జగన్మోహన్ రెడ్డి ఇక జీవితంలో రాజకీయాల్లోకి రాడనుకుంటే వెళ్తారు.
అంటే వైసీపీలో ఉండలేనప్పుడు వాళ్ళకి ఇంకా ఏ టీడీపీ, జనసేన లాంటిది ఆప్షన్ కాదు అని అనుకున్నప్పుడు ఇంకా ఆటోమేటిక్‌గా ఆల్టర్ ఆల్టర్‌నేటివ్ కాంగ్రెస్సే అవ్వదా?
ఎందుకు ఉండకూడదు వైసీపీలో? రీజన్ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, కీలక పాత్రలు పోషించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీతో తమ రాజకీయ జీవితం అయిపోయింది.